Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మరింత డీటెయిల్గా ఎడిటోరియల్ ఆర్టికల్ను చదువుతూ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: Recognise the critical role of the child care worker. Recognise అంటే గుర్తించండి లేదా మనందరం గుర్తించాలి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇక్కడ రికగ్నైజ్ అంటే గుర్తించండి. The critical role అంటే కీలక పాత్ర. క్రిటికల్ అంటే కీలకమైనటువంటి, రోల్ అంటే పాత్ర, కీలక పాత్ర. Of the child care worker బాల సంరక్షకుల. చైల్డ్ కేర్ వర్కర్ అంటే బాల సంరక్షకులు లేదా పిల్లల సంరక్షకులు. Recognise the critical role of the child care worker, బాల సంరక్షకుల యొక్క కీలక పాత్రను గుర్తించండి లేదా పిల్లల సంరక్షకుల కీలక పాత్రను గుర్తించండి. On July 24, 2023, the United Nations General Assembly adopted a resolution to declare October 29th each year as International Day of Care and Support. On July 24, 2023, July 24, 2023న the United nations అంటే ఐక్యరాజ్య సమితి, జనరల్ అసెంబ్లీ, జనరల్ అసెంబ్లీ అంటే సర్వప్రతినిధి సభ, అడాప్టెడ్ ఆమోదించింది లేదా దత్తత తీసుకుంది. జనరల్గా మనం దత్తత తీసుకోవడం అని కూడా చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఆమోదించిందని చెప్పొచ్చు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రెజల్యూషన్ ఒక తీర్మానాన్ని, to declare October 29th each year as International Day of Care and Support. ప్రతి సంవత్సరం అక్టోబర్ 29న అంతర్జాతీయ సంరక్షణ మరియు మద్దతు దినోత్సవంగా ప్రకటించాలని ఒక తీర్మానాన్ని ఆమోదించింది. టు డిక్లేర్ అంటే ప్రకటించాలని, అక్టోబర్ 29th October 29న, each year ప్రతి సంవత్సరం, యాజ్ వలె, International Day of Care and Support అంతర్జాతీయ సంరక్షణ మరియు మద్దతు దినోత్సవంగా ప్రకటించాలని ఒక తీర్మానాన్ని జూలై 24, 2023న ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ ఆమోదించింది. This resolution recognized the critical role of comprehensive care and support policies aimed at reducing, redistributing and valuing unpaid care and domestic work to the well-being of society and all its members, in particular children, older persons and persons with disabilities, more so as a disproportionate share of care and domestic work is undertaken by women and adolescent girls. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఎక్కడ ఫుల్ స్టాప్ లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా గమనిద్దాం. దీన్ని ఎలా తెలుగులోకి తెలుసుకోవాలో డీటెయిల్గా తెలుసుకుందాం. This resolution recognized, this resolution ఇది సబ్జెక్టు, ఈ తీర్మానం, రికగ్నైజ్డ్ V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. గుర్తించింది, రికగ్నైజ్డ్ అంటే గుర్తించడం. The critical role of comprehensive care, the critical care of కీలక పాత్ర, ఆఫ్ కాంప్రిహెన్సివ్ కేర్ సమగ్ర సంరక్షణ, అండ్ మరియు సపోర్ట్ పాలసీస్ మద్దతు విధానాలు. కాంప్రిహెన్సివ్ కేర్ సమగ్ర సంరక్షణ అండ్ సపోర్ట్ పాలసీస్ అంటే మద్దతు విధానాలు. Aimed at reducing, aimed at అంటే లక్ష్యంగా పెట్టుకుంది, రెడ్యూసింగ్ తగ్గించడం, రీడిస్ట్రిబ్యూటింగ్ పునఃపంపిణీ, and valuing unpaid care, valuing అంటే విలువ కట్టడం, అన్పెయిడ్ కేర్ చెల్లించని సంరక్షణ, అండ్ డొమెస్టిక్ వర్క్ గృహ పనిని. ఇక్కడ రెడ్యూసింగ్ దేనికి కనెక్ట్ చేయాలి? డొమెస్టిక్ వర్క్ గృహ పనిని తగ్గించడం, పునఃపంపిణీ చేయడం మరియు చెల్లించని సంరక్షణకు విలువ కట్టడం. To the wellbeing of society and all its members సమాజం మరియు దాని సభ్యులందరి శ్రేయస్సు కోసం. టు the well being అంటే శ్రేయస్సు కోసం. ఎవరి శ్రేయస్సు కోసం? సొసైటీ సమాజం శ్రేయస్సు కోసం, అండ్ మరియు ఆల్ ఇట్స్ మెంబర్స్ దాని సభ్యులందరి శ్రేయస్సు కోసం. ఇన్ పర్టిక్యులర్ ముఖ్యంగా, చిల్డ్రన్ పిల్లలు, ఓల్డర్ పర్సన్స్ వృద్ధులు, అండ్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ వైకల్యాలున్న వ్యక్తుల శ్రేయస్సు కోసం. మోర్ సో అలాంటి వారు. As a disproportionate share of care and domestic work is undertaken by women and adolescent girls అంటే సంరక్షణ మరియు గృహ పనిలో అసమాన వాటా మహిళలు మరియు కౌమార దశలో ఉన్న బాలికలచే చేపడుతుంది. Disproportionate share of care and domestic work అంటే సంరక్షణ మరియు గృహ పనిలో అసమాన వాటా. Is undertaken అంటే చేపట్టబడుతుంది లేదా చేపడతారు, బై విమెన్ మహిళలు, అండ్ మరియు అడాలసెంట్ గర్ల్స్ కౌమార దశలో ఉన్నటువంటి బాలికలు. It also remains invisible, undervalued and unaccounted for in national statistics and neglected in economic and social policy making. It అది, ఆల్సో కూడా, రిమైన్స్ ఉంటుంది, ఇన్విజిబుల్, రిమైన్స్ ఇన్విజిబుల్ అంటే కనిపించకుండా ఉంటుంది, అండర్ వాల్యూడ్ తక్కువగా అంచనా వేయబడి, అండ్ మరియు unaccounted for in national statistics జాతీయ గణాంకాలలో కనిపించకుండా, and neglected in economic and social policy making ఆర్థిక మరియు సామాజిక విధాన రూపకల్పనలో నిర్లక్ష్యం చేయబడి కూడా ఇది ఉంటుంది. అంటే వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇట్ అనేది సబ్జెక్ట్, రిమైన్స్ అనేది V5. India has had a long history of care provision with institutions outside of the family emerging in the late 19th and early 20th centuries with the work of educationalists such as Tarabai Modak and Gijubhai Badheka. India has had, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాడ్ అనేది V3. India has had, India కలిగి ఉంది. A long history of care provision with institutions outside the family emerging in the late 19th and 20th century. భారతదేశంలో కుటుంబం వెలుపల సంరక్షణ అందించే సంస్థలకు ఎంతో పురాతనమైన చరిత్ర ఉంది. లాంగ్ హిస్టరీ అంటే సుదీర్ఘమైనటువంటి చరిత్ర, ఆఫ్ కేర్ ప్రొవిజన్ సంరక్షణ అందించే, with institution outside the family కుటుంబం వెలుపల సంరక్షణ అందించే, emerging in the late 19th and early 20th century 19వ శతాబ్దం చివరిలో మరియు 20 శతాబ్దం ప్రారంభంలో, with the work of educationalist such as Tarabai Modak and Gijubhai Badheka. విద్యావేత్తలైనటువంటి తారాబాయ్ మోదక్ మరియు గిజుబాయ్ బదేకా వంటి వారి కృషితో ఇటువంటి సంస్థలు వెలుగులోకి వచ్చాయి. ఎమర్జింగ్ అంటే ఉద్భవించాయి లేదా వెలుగులోకి వచ్చాయి. ఇన్ the late 19th century 19వ శతాబ్దం చివరిలో, అండ్ మరియు ఎర్లీ 20th centuries 20 శతాబ్దం ప్రారంభంలో, with the work of educationalists అంటే విద్యావేత్తలైనటువంటి వారి కృషితో, సచ్ యాజ్ వంటి వారు, తారాబాయ్ మోదక్ అండ్ గిజుబాయ్ బదేకా వంటి వారి కృషితో ఇటువంటి సంస్థలు వెలుగులోకి వచ్చాయి. మొత్తంగా భారతదేశంలో కుటుంబం వెలుపల సంరక్షణ అందించే సంస్థలకు ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర ఉంది లేదా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది.
19వ శతాబ్దం చివరిలో, 20 శతాబ్దం ప్రారంభంలో విద్యావేత్తలైనటువంటి తారాబాయి మోదక్ అండ్ గిజుబాయి బదేకా వంటి వారి కృషితో ఇటువంటి సంస్థలు వెలుగులోకి వచ్చాయి. ప్రతిరోజు ఇలాంటి చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.